హాయ్ అండి, నిన్న మనం గోల్డెన్ గ్లోబ్ వ్లాగ్ చూసాం కదండి, మ్యాట్రీ మందిర్. సో ఆ వ్లాగ్ చూసి ఆ ప్లేస్ చూసిన తర్వాత ఇంకా కంటిన్యూ అయిపోదాము అని చెప్పి ఇంకో రెండు ప్లేసెస్ ఉన్నాయి దగ్గరలో అంటే ఓకే అవి కూడా చూసుకుందాం అని చెప్పి రిటర్న్ అయితే అయిపోయాము. సో ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అయితే క్యాప్చర్ చేశాను అనమాట. రైట్ సైడ్ మొత్తం కూడా మనకి దాబాలు, రెస్టారెంట్లు అలా కనిపిస్తాయి. సో మధ్యలో ఏంటి అంటే కొన్ని షాపింగ్ చేసుకోవడానికి షాప్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే మనీ కావాలన్నా అక్కడ ఏటీఎమ్స్ ఉన్నాయన్నమాట, విత్డ్రా చేసుకోవడానికి అమౌంట్. సో ఇక్కడ షాప్స్ కొన్ని బాగున్నాయని చెప్పేసి డ్రెస్సులు దిగాను అనమాట. దిగి చూశాను, అక్కడ ఏటీఎం కూడా ఉంది. సో అమౌంట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ రిటర్న్ అయిపోవచ్చు కదా అని చెప్పేసి పనిలో పనిగా డ్రెస్సెస్ కూడా ఏంటి ఎలా ఉన్నాయని చెప్పి ఒకసారి ఒక లుక్ వేద్దాం అన్నట్టు దిగాము. దిగిన తర్వాత చూసారా, ఇవన్నీ కూడా బీచ్ సైడ్ వేసుకునే బట్టలండి. అంటే బీచ్కి వెళ్ళినప్పుడు వేసుకునే డ్రెస్సెస్, అంటే వెస్ట్రన్ వేర్ అనమాట. అవి మనం నార్మల్గా వేసుకోవడానికి కుదరదు. స్కర్ట్స్, షార్ట్స్ అలా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ అయితే మనం బీచ్ దగ్గరికి వచ్చేసామన్నమాట. సో ఇది వచ్చేసి బీచ్ ఆఫ్ బాగానో ఏదో సంథింగ్ ఉంది. సో బీచెస్ అయితే చాలా ఉన్నాయండి మనకి పాండిచేరిలో. నేమ్స్ కూడా మనకి గుర్తుండవు అనమాట, అన్ని రకాల బీచ్లు అయితే ఉన్నాయి. మేము దాదాపు ఫోర్ బీచెస్ అయితే చూసాము. సో ఈ బీచ్ ఏంటంటే మంచి ఎండలో వచ్చామన్నమాట. సో ఎక్కువగా ఎంజాయ్ చేయలేదు, జస్ట్ అలా విజిట్ చేసి మీకు వీడియోలో చూయిద్దాము అన్నట్టు వచ్చామన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా ఉందో. పక్కన కొన్ని అయితే రాక్స్ ఉన్నాయన్నమాట. సో మనం అక్కడ దాకా వెళ్ళే ఓపిక లేదు. సో కొంచెం వీడియో అయితే క్యాప్చర్ చేసుకొని పక్కకైతే వచ్చేసాము. సో ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయి, బట్ కానీ ఇక్కడ అండ్ రాక్ బీచ్లో ఏంటి అంటే ఎక్కువగా నీచు స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ ఎక్కువగా ఫిషెస్ అవి పట్టడము అలా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనకేంటి అంటే అబ్బాయికి నేర్పిస్తున్నారనమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, వినాయక స్వామి టెంపుల్ ఉంటే అది చూసేసి వద్దాము అని చెప్పి వెళ్ళాము. The famous అనమాట ఇక్కడ పాండిచేరిలో పెద్ద వినాయకుడి టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది. వీళ్ళందరికీ కూడా బాగా నమ్మకం అనమాట, ఫేమస్ అని చెప్తే ఓకే ఒకసారి చూద్దాం అన్నట్టు వెళ్ళాము. సో ఎంట్రన్స్ చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా డివోషనల్గా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. లోపల పైన వేశారనమాట వాళ్ళు సీలింగ్ పైన అలాగా వినాయకుడివి. సో లోపల టెంపుల్ అయితే ఇది. మనం ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి క్లోజ్ చేసి ఉంది. సో బయట నుంచే ప్రే చేసుకొని పక్కకైతే వచ్చేసాము, దండం పెట్టేసుకొని పక్కకైతే వచ్చేసి ఇంకా ఒక కొన్ని ఫొటోస్ తీసుకొని అయితే వచ్చాం. లోపల మొత్తం చాలా బాగుంది టెంపుల్.
సో టెంపుల్ వెళ్ళేసి దండం పెట్టేసుకొని బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా స్ట్రీట్ షాపింగ్ అయితే జరిగింది. అంటే కొన్ని షాప్స్ ఉన్నాయన్నమాట. ఆ రోడ్ సైడ్ కొన్ని ఇంట్లో పెట్టుకోవడానికి ఐటమ్స్, స్కార్ఫ్లు, లెగ్గిన్స్, టాప్స్, ఇలా పిల్లలు ఆడుకోవడానికి డ్రమ్స్ అలా ఉన్నాయన్నమాట. స్కార్ఫ్స్ అయితే బాగున్నాయి, బట్ కానీ తీసుకోలేదన్నమాట ఏమి. ఇవన్నీ కూడా మనకి పెరల్స్ అంటే ముత్యాల దండలు అయితే చాలా ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరికే దొరుకుతాయి ఫ్రెండ్స్. చూసారా, రుద్రాక్షలు, మాలలు అండ్ అలాగే ఎక్కువగా అయితే ఇవి ముత్యాలు అండ్ అలాగే పెరల్స్, క్రిస్టల్ పూసలు ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో అన్నీ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ టెంపుల్ ఎదురుగానే మనకి దొరుకుతాయి. ఇవన్నీ అయితే మనం ఇంట్లో హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. సో తర్వాత ముగ్గులు వేసుకునేవి, డ్రమ్స్ చూసారా, డ్రమ్స్ బాగున్నాయి కదా. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే డ్రమ్స్ వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుకి తగిలించి వాళ్ళు భలే అమ్ముతున్నారనమాట. భలే బాగుంది అలా చూడడానికి, నాకైతే భలే నచ్చేసాయి. కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయన్నమాట. తర్వాత బండి మీద ఇవి కొన్ని మట్టితో తయారు చేసినవి అండ్ అలాగే కొన్ని శంకులు ఉన్నాయి, శంఖాలు, శంకులు అవన్నీ కూడా బీచ్లో దొరుకుతాయి కదా అలా. ఇవన్నీ కూడా మట్టితో తయారు చేసినవి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు బై హ్యాండ్ హ్యాండ్స్తో తయారు చేస్తారు కాబట్టి అంత అందంగా ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని చూయించేసి మేమైతే మ్యూజియం ఉంది. సో మ్యూజియంకి అయితే వెళ్ళామన్నమాట. పాండిచేరి మ్యూజియం, పాండిచేరిలో మ్యూజియం ఉంది. సో చూసారా, ఇక్కడ కొన్ని అయితే నేను తీసాను, ఇంకా కొన్ని వీడియో తీయలేదనమాట, లోపలికి అలౌ లేదు. సో ఇవన్నీ కూడా చూడండి, దేవి అమ్మను ఇట్లా విగ్రహాలు అనమాట. అంటే సెంచరీస్ని బట్టి దాని మీద టైము డేట్ కూడా ఉన్నాయి చూడండి. టైమ్స్ టైం ఉంది, ఏ సెంచరీలో ఎలా ఉండేది అమ్మవార్ల రూపం కానివ్వండి అలాగా. ఒక్కొక్క సెంచరీలోనూ దేవుళ్ళు ఒక్కొక్క రూపంలో ఉండేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళకి తెలిసిన విధంగా వాళ్ళు ఇలాగా అమ్మవారి విగ్రహాలను అనేది తయారు చేసుకొని పూజించడం జరిగేది కదా. సో అలాగా ఒక్కొక్క సెంచరీలో ఒక్కొక్క రకంగా. ఇది ధ్వజస్తంభం అన్నమాట. సో ఇలా చాలా రకాలైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటైతే గౌతమ బుద్ధుడి విగ్రహం చూడండి, ఇలా ఇరిగిపోయి ఉందన్నమాట. అది కూడా ఏంటంటే పురాతనమైన కాలంలో నుంచి ఉన్నాయి, వీళ్ళు ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. సో చాలా బాగుంది. శివలింగం చూడండి మధ్యలో, ఇది ఒక సెంచరీలో శివలింగం అనమాట. అట్లా ఒక్కొక్క సెంచరీలో ఒక్కొక్క రకంగా విగ్రహాలు అనేవి ఉండేవి కదా. అట్లా అనంతస్వామి విష్ణు విష్ణుమూర్తి విగ్రహం అనమాట ఇది. ఒకానొక టైంలో అంటే ఆ సెంచరీలో అలా ఉంది అని చెప్పేసి మనకి చూపించడానికి ఇట్లా మ్యూజియంలో అయితే పెట్టారు. సో చాలా బాగా అనిపించింది. లోపలికి కూడా వెళ్ళాము. లోపలైతే చాలా చాలా ఉన్నాయన్నమాట. అంటే రాజుల కాలం నాటి మంచాలు, రాజులు ఏ మంచాలు వాడేవాళ్ళు, అండ్ అలాగే రాణీలు వాళ్ళు డ్రెస్సింగ్ టేబుల్స్ అవన్నీ కూడా చాలా కాస్ట్ కదా, రోజ్ వుడ్ ఇలా ఉంటాయి కాబట్టి చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ మ్యూజియం తర్వాత ఇదిగోండి Our Lady of Angeles Catholic Church అనమాట ఇది.
Okay.
ఫేమస్ అనమాట ఇది కూడా, ఈ చర్చ్ కూడా. సో ఇక్కడికి కూడా వెళ్ళాము. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. చర్చ్ లోపల చూడండి, చాలా బాగుందనమాట. మేము వచ్చినప్పుడు క్లోజ్ అనమాట. అవి డోర్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయంటే దగ్గరికి వెళ్తే మనం చాలా అవాక్కయ్యామన్నమాట. ఇదేంటి ఇంత పెద్ద ఇనుప గేట్లు పెట్టారు అని చెప్పి. ఎంట్రన్స్లో మూడు గేట్లు ఉన్నాయి. చాలా పెద్ద చర్చ్ అనమాట. సో ఫైనల్గా అయితే జస్ట్ ప్రే చేసుకొని బయటకైతే వచ్చేసాం. ప్రేయర్ చేసుకున్న తర్వాత చాలా బాగున్నాయి ప్లేసెస్. చూడాలి అనుకుంటే అక్కడ ఉండి అన్నీ కూడా మనం చూసి ఎంజాయ్ చేయొచ్చు. చాలా రకాల బీచ్లు ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి, అండ్ అలాగే డివోషనల్ ప్లేసెస్ ఉన్నాయి. చూడాలనుకుంటే చర్చిలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. చర్చిలు ఎక్కువ ఉంటాయి. అండ్ అలాగే దానికి ఈక్వల్గా హిందూ గాడ్స్ టెంపుల్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే ఇంద ఇద్దరు కూడా ఈక్వల్గా ఉంటారనమాట పాండిచేరి సైడ్. సో అలాగా మేము వచ్చిన ఆటో అయితే అదనమాట. మేము మాట్లాడుకున్న ఆటో అది. సో మాకైతే అన్ని ప్లేసెస్ కూడా చాలా చక్కగా చూపించారు. అండ్ అలాగే మేము మాకేం తెలియదు కాబట్టి మేము అడిగితే దానికి కరెక్ట్గా ఆన్సర్ చేసి అన్నీ కూడా చక్కగా చూపించారనమాట. చూపించి ఉన్న టైంలోనే మేము యూస్ చేసుకొని అన్నీ చూడడం జరిగింది.
బొటానికల్
అండ్ నెక్స్ట్ ఇక్కడికి బా బొటానికల్ గార్డెన్కి వచ్చేసాం.
గార్డెన్.
అక్కడ చర్చ్ చూసిన తర్వాత బొటానికల్ గార్డెన్ అని చెప్పి దగ్గరలో ఉంది.
ఒరే ముందుకెళ్ళాలి కదా, అక్వేరియం ఉందంట.
సో అది కూడా చూద్దాం అన్నట్టు లోపలికి వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే జస్ట్ ఏమీ లేవు. బొటానికల్ గార్డెన్ అంటే నేనేం ఎక్స్పెక్ట్ చేసాను వచ్చాను అంటే చాలా రకాల ఫ్లవర్స్ ఉంటాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ రోజెస్ ఉంటాయి, ప్లాంట్స్ ఉంటాయి, ఎటు చూసినా ఫ్లవర్సే ఉంటాయేమో బొటానికల్ గార్డెన్ అన్నారు కదా అన్నట్టు వచ్చాను. బట్ కానీ ఇక్కడికి వస్తే ఏం లేదు, అంతా తుస్సు అయిపోయింది మొత్తం కూడా.
అదిగో ట్రైన్.
జస్ట్ ఇందాక మనం గోల్డెన్ గ్లోబ్కి వెళ్ళినప్పుడు మొన్న ఎలా అయితే అడవిలాగా అనిపించిందో అలాగే ఉంది. ఒక చిన్న స్మాల్ రైల్వే ట్రాక్ ఉంది అండ్ ట్రైన్ కూడా ఉందన్నమాట. అదేంటంటే పిల్లలు పిల్లలు ఎక్కడానికి. సో మేము వెళ్ళినప్పుడు ట్రైన్ కూడా లేదనమాట, అది ఏదో రిపేర్లో ఉందని చెప్పి పక్కన ఉందన్నమాట. సో రైల్వే స్టేషన్ అయితే ఉంది, స్టేషన్ చూపిస్తాను రండి. అండ్ ఇక్కడ ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా ఉంది, కాకపోతే ప్లేస్ చల్లగా ఉంది, ఎక్కువసేపు ఉండాలనిపించలేదు. జస్ట్ ఏం ఏమున్నాయని చెప్పి ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళేసి వచ్చేసామన్నమాట. సో ఇది వ్లాగ్ ఫ్రెండ్స్. మేమైతే మొత్తం కూడా చా చాలా వరకు ప్లేసెస్ కవర్ చేసాము అని చెప్పచ్చు. చూసిన ప్లేసెస్ అన్నీ కూడా ఓకే, బాగున్నాయి. ఇది మాత్రం యావరేజ్ అనమాట. ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేసి వచ్చింది వేరు, ఇక్కడ కనిపించింది వేరు.
భవానీ ఐలాండే బాగుంటుంది కానీ.
సో అందుకని చెప్పి కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాము. బొటానికల్ గార్డెన్ అంటే యాక్చువల్గా ఫ్లవర్స్ ఎక్కువ ఉంటాయి అనే ఎక్స్పెక్టేషన్స్తో నేను వచ్చాను. బట్ కానీ ఇక్కడ అన్నీ కూడా చెట్లే ఉన్నాయి, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఫ్లవర్స్ అనేది చా ఏమీ లేవు అసలు, అంటే చాలా తక్కువ. అంటే అక్కడ ఇదిగోండి ఇలా పిచ్చి మొక్కలు అయితే కనిపించాయి అనమాట.
సో ఇంకా ఇలా చిన్న చిన్న ఆనందాలను కూడా చూసి సంతోషించాలి కాబట్టి చూసి పక్కకు వచ్చేసాము. సో ఇది కూడా ఒక రకమైన పీస్ఫుల్ ప్లేసే అని చెప్పచ్చు. ఎందుకంటే ఇన్ని రకాల చెట్ల మధ్యలో ఉండడం అనేది మనకి కూడా ఒక అదృష్టం అనేది ఉండాలి. సో ఈ ప్లేస్లోకి వెళ్ళాము అంటే, కాబట్టి ఇది కూడా ఒక అదృష్టంగానే భావించి మనం ఆ నేచర్లో కొంతసేపు తిరిగాము అన్నట్టు అనుకోవడమే. సో చాలా బాగుంది.
Green house.
Green house అని పేరు పెట్టి గ్రీన్ హౌస్ లోపల అన్నీ కూడా చిన్న చిన్న క్రోటన్ ప్లాంట్స్ అయితే పెట్టారు. సో గ్రీన్ హౌస్ అంటే ఏమీ లేదు, అక్కడ ఏదో ఉందనుకొని వెళ్ళాము, బట్ కానీ ఏమీ లేదనమాట. సో ఫైనల్గా అయితే వచ్చిన వాళ్ళు ప్రకృతి ప్రియులు అలా కూర్చొని ప్రకృతిని అయితే ఆస్వాదిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే అదిగో చూడండి ప్రేమ పావురాలు కూడా కనిపించాయి. ఆ ప్రేమ పావురాల్ని మనం చూడలేక పక్కకైతే వచ్చేసాము. పక్కకు వచ్చేసి మనం ఏంటంటే ప్రకృతి ప్రియులం కాబట్టి, ఓన్లీ ఫర్ ప్రకృతి ప్రియులం కాబట్టి ఇలాగా మొక్కలను చూసుకుంటూ బతికేస్తూ తిరుగుతున్నాం అనమాట పార్కులో. ఏదైనా ఒక స్పెషల్ ప్లేస్ కనిపిస్తుందేమో అని, బట్ కానీ ఏ ప్లేసు లేదు, అన్ని మొక్కలు మొక్కలు చెట్లు చెట్లు, ఓన్లీ ఫర్ గ్రీనరీ అనమాట. గ్రీన్గా మాత్రమే ఉంది. చూడండి మీరు కూడా. ఇక్కడ ఏంటంటే గౌతమ బుద్ధుడి స్టాచ్యూ పెట్టారు, బట్ కానీ ఇంకా ఫేస్ ఓపెన్ చేయలేదన్నమాట. సరేలే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫేస్ ఓపెన్ చేస్తారేమో అప్పుడు చూడొచ్చు అనేసి పక్కకు వచ్చేసాము. సో పక్కకి అక్కడ వే లేదు, బట్ కానీ మేము ఏంటంటే స్పేస్ లేదు, కానీ మేము అక్కడ స్పేస్ తీసుకున్నాం అన్నట్టు ఇటు నుంచి రాకూడదు, బట్ కానీ మేము అడ్డదిడ్డ దారుల్లో వచ్చేసామన్నమాట. ఎందుకంటే చిరాకు వస్తుంది, ఎటు వెళ్ళిన చెట్లు తప్ప మేము బయటకు వెళ్ళిపోదాము అనుకుంటే ఈ ప్రకృతి మమ్మల్ని వెళ్ళనివ్వట్లేదు. సో అదనమాట. సో ఫైనల్గా వెళ్తూ ఉంటే మాకు కొన్ని చెట్లకి బోర్డ్స్ అయితే పెట్టారు. కొన్ని కొన్ని చెట్లు పేర్లు అయితే అసలు మేము వినను కూడా విని ఉండలేము, అండ్ అలాగే చూడను కూడా చూడలేదనమాట. సో కొత్తగా అనిపించింది ఇలాంటి చెట్లు కూడా ఉన్నాయా అని చెప్పి. సో అవి కూడా ఏంటంటే మెడి మెడికల్కి సంబంధించిన చెట్లు అనమాట, మెడికల్కి యూస్ చేస్తారంట. సో ఫైనల్గా బొటానికల్ గార్డెన్ నుంచి బయటకైతే వచ్చేసామన్నమాట. సో బొటానికల్ గార్డెన్ వ్యూ గురించి మాట్లాడుకుంటూ దారిలో వస్తూ ఉంటే మాకు ఈ చర్చ్ అయితే కనిపించింది అనమాట. సో ఇమీడియట్గా ఆటో ఆపి లోపలికైతే వెళ్ళాం. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లో ధ్వజస్తంభం కనిపించింది. నేను షాక్ అయ్యాను, ఎందుకు అంటే చర్చెస్లో ధ్వజస్తంభం ఉంటుందా అని. సో తర్వాత ఏంటంటే గౌరీపట్నంలో కొన్ని చర్చెస్లో అలా ఉంటుంది అని చెప్పి తెలిసింది. సో తర్వాత లోపలికైతే వెళ్ళాను. లోపలికి వెళ్ళి కొన్ని రకాల మొక్కలు నాకు కొంచెం కొత్తగా కనిపిస్తే వాటిని కూడా క్యాప్చర్ చేసి చర్చి లోపలికి వెళ్ళి చర్చిని కూడా ఒక వీడియోలో అయితే బంధించాను, చూడండి మీరే. ఈ చర్చిలో అయితే లోపల ఇలా ఉందన్నమాట వ్యూ, చాలా బాగుంది కదా. కలర్స్ కానివ్వండి, కాంబినేషన్ చాలా బాగుంది, అంటే డిఫరెంట్గా ఉంది. సో ఫైనల్గా అయితే ప్రేయర్ చేసుకొని బయటకైతే రావడానికి ట్రై చేస్తూ ఉన్నాము, ఎందుకంటే రావాలనిపించట్లేదు, చాలా బాగుందన్నమాట పీస్ఫుల్గా లోపల ప్లేస్ చూసారు కదా.
అది కాక క్రౌడ్ కూడా లేదు, ఎక్కువగా జనం లేరు. సో బాగుంది, పీస్ఫుల్గా ప్రేయర్ చేసుకొని కొంతసేపు కూర్చొని అలా కొన్ని మాటలు చెప్పుకొని బయటకైతే వచ్చాము. సో బయటకు వచ్చేటప్పుడు ఏంటి అంటే ఒకవైపు కొన్ని మొక్కలు మొక్కలు అండ్ అలాగే బర్డ్స్ కనిపించాయి. సో బర్డ్స్ ఎందుకు పెట్టారు అంటే అవి నాకు తెలియదు, కానీ చాలా బాగున్నాయి అనమాట. సో చర్చ్ లోపల నుంచి ఇలా మనం కూడా కనిపించాలి కదా చర్చ్ లోపలికి వెళ్ళాము అంటే, సో అందుకని నేను కూడా కనిపించేటట్టు వీడియో తీసుకుంటూ బయటకైతే వచ్చాను. సో బయటికి రాగానే బర్డ్స్ కనిపించాయి. సో ఇంకెందుకు మనం ఆగుతామా, బర్డ్స్ని కూడా వీడియో తీయాలి కదా అని చెప్పేసి తీస్తున్నా. చూడండి, చాలా చాలా రకాల లవ్ బర్డ్స్ అయితే ఉన్నాయి.
ఇంకో ఇవి అడిగాను తెలుసా నేను మొన్న.
సో వీళ్ళు ఎందుకు పెట్టారు అనేది నాకైతే తెలియదు, బట్ కానీ చాలా బాగున్నాయి అనమాట.
ఆ రెండే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట.
చూసారా ప్యారెట్ ఎంత బాగుందో, త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇదిగో పైన బ్లూ
ఇలా చాలా రకాల అద్భుతాలు అయితే నేను చూసానబ్బా ఈ టూర్లో అయితే మస్తు ఎంజాయ్ చేశాను అసలు.
అరే.
అన్నీ చూడడం, అన్ని ప్లేసులు చూడడం, ఇన్ని చర్చిలు చూడడం, ఇన్ని బీచ్లు చూడడము, ఇన్ని ప్లేసెస్ నేచర్లోనే ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది ఈ వన్ వీక్. చాలా అంటే చాలా బాగుందనమాట. మీరు కూడా తప్పకుండా పాండిచేరి అయితే వెళ్ళండి, ఎందుకంటే ఉన్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి పీస్ఫుల్గా వన్ వీక్ ఉండి రండి. ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.